Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. చర్మం కాంతివంతంగా మెరిసిపోవాలని మనలో చాలామంది కోరుకుంటారు. ఈ మధ్యకాలంలో ఆడ మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ముఖం అందంగా కాంతివంతంగా ఉండాలని కోరుకుంటున్నారు. దానికోసం వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలాగే బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ సమయాన్ని వేస్ట్ చేసేస్తూ ఉంటారు. అలా కాకుండా మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా ముఖాన్ని అందంగా కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. మనం ఈరోజు రెండు రకాల ప్యాక్లని తెలుసుకుందాం. ఈ రెండు ప్యాక్లు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మనం ఇంట్లో తయారు చేసుకునే ప్యాకుల్లో ఎటువంటి రసాయనాలు ఉండవు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావు. దీనికోసం ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండిలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన చర్మ సాగకుండా బిగుతుగా ఉండేలా చేస్తుంది, ముడతలు లేకుండా చేస్తుంది, జిడ్డు చర్మంలో ఉండే అదనపు నూనెను తొలగిస్తుంది, మొటిమలు కలిగించే బ్యాక్టీరియాను తొలగిస్తుంది. ముఖ్యంగా టాన్ సమస్యకు మంచి పరిష్కారాన్ని చూపి చర్మ ఛాయను మెరుగుపరిచి ముఖం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. ఇక చర్మంలో కొలాజన్ ఉత్పత్తిని పెంచడానికి కూడా సహాయపడటమే కాకుండా సూర్యుని యూవీ కిరణాల నుంచి రక్షించడంలో చాలా బాగా సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన వృద్ధాప్య సంకేతాలను ఆలస్యం చేస్తుంది. ఇక ఆ తర్వాత ఒక చిన్న స్పూన్తో కాఫీ పౌడర్ తీసుకోవాలి. కాఫీ పౌడర్ సహజ సిద్ధంగా ఎక్స్ఫ్లోయిట్గా పనిచేసి మృత చర్మ కణాలను తొలగించి ముఖం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. ఇక యాంటీ ఏజింగ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటుంది. అలాగే మృత చర్మ కణాలను తొలగిస్తుంది, నల్లని మచ్చలు పోయేలా చేస్తుంది. ఇక దీనిలో ఉండే కెఫిన్ చర్మ సమస్యలకు చెక్ పెడుతుంది. ఇక ఆ తర్వాత మనం టమాటా తీసుకుని టమాటా రసం దీనిలో వేసి కలపాలి. మనం ఈ ప్యాక్లో అసలు నీటిని ఉపయోగించకుండా కేవలం టమాటా రసంతోనే కలుపుతున్నాం. టమాటాలో vitamin C, anti oxidants, enzymes సమృద్ధిగా ఉండటం వలన ముఖం మీద మచ్చలు, మొటిమలు, జిడ్డు లేకుండా చేసి చర్మం మెరిసేలా చేస్తుంది. టమాటాలో విటమిన్ సి చర్మం మీద ఉన్న పిగ్మెంటేషన్, మచ్చలు, డల్నెస్ని తొలగిస్తుంది. దీనిలో ఉండే ఎంజైమ్స్ కూడా చర్మ సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. టమాటాలోని ఆస్ట్రిజెంట్ ప్రభావం చర్మ రంధ్రాలను కుదించి జిడ్డు తొలగిపోయేలా చేస్తుంది. టమాటా రసం కూలింగ్ ఎఫెక్ట్ని కూడా కలిగిస్తుంది. ఈ ఫేస్ ప్యాక్ వేసుకోవడం వలన చర్మం తాజాగా ఉంటుంది. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగిపోవాలంటే టమాటా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. టమాటా చర్మ సంరక్షణలో చాలా బాగా హెల్ప్ చేస్తుంది. వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తుంది, ముడతలు లేకుండా చేస్తుంది. మనం తీసుకున్న 3 ఇంగ్రీడియంట్స్ బియ్యపిండి, కాఫీ పౌడర్, టమాటా రసం వేసి 3 బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ 3 కూడా చర్మం మీద మంచి ప్రభావాన్ని చూపుతాయి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ముఖానికి పట్టించాలి. ఈ విధంగా బాగా కలిసిపోయిన తర్వాత ముఖానికి పట్టించి 5 నుంచి 7 నిమిషాల పాటు అలా వదిలేస్తే బాగా ఆరిపోతుంది. అప్పుడు గోరువెచ్చని నీటిని ముఖం మీద జల్లుతూ రబ్ చేసుకుంటూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 లేదా 3 సార్లు ఈ విధంగా చేస్తూ ఉంటే చర్మం మీద నల్లని మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్, జిడ్డు ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కాఫీ పౌడర్లో ఉండే సెల్యులైజ్ రూపాన్ని సున్నితంగా చేయటానికి సహాయపడుతుంది. రక్త ప్రవాహాన్ని మెరుగుపరిచి రక్తనాళాలను విస్తరించడం ద్వారా సెల్యులైట్ని తగ్గించి చర్మం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. రక్త ప్రసరణ బాగా పెరిగితే ఆటోమేటిక్గా చర్మం కాంతివంతంగా మెరుస్తుంది. ఇక బియ్యపిండి చర్మం యొక్క మృదుత్వాన్ని, స్థితిస్థాపకతను పెంచడానికి చాలా బాగా సహాయపడుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ స్వభావం ఉండటం వలన వాపు వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఇక ఇప్పుడు మనం రెండో ప్యాక్ గురించి కూడా తెలుసుకుందాం. ఈ ప్యాక్లో కేవలం మనం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ వాడుతాం. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి. ముఖం తెల్లగా కాంతివంతంగా ఎటువంటి నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, మొటిమలు లేకుండా ఉండాలంటే మన ఇంటి చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అయితే సరిపోతుంది. మనం సమయాన్ని కేటాయిస్తే చాలు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా తక్కువ ఖర్చుతో మనం ముఖాన్ని మెరిసేలా చేసుకోవచ్చు. కాస్త శ్రద్ధ పెడితే సరిపోతుంది. కానీ మనం శ్రద్ధ పెట్టడానికి కష్టపడిపోతూ ఉంటాం. అలా కాకుండా శ్రద్ధ పెట్టి ఒకసారి చూడండి. దీనికోసం ఒక స్పూన్ పెసరపిండి తీసుకోవాలి. పెసలను పొట్టుతో సహా తీసుకుని మెత్తని పౌడర్గా చేసుకోవాలి. పెసల్లో ఉన్న పోషకాల గురించి తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. మనలో చాలామందికి పెసల్లో ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసు. కానీ మన పూర్వకాలం నుండి మన అమ్మమ్మలు, మా అమ్మలు పెసరపిండితో నలుగు పెట్టేవారు. ఎందుకంటే పెసరపిండిలో ఉన్న పోషకాలు చర్మం మీద మృత చర్మ కణాలను తొలగించి ముఖం అందంగా మెరిసేలా చేస్తుంది. దీనిలో ఉండే అమైనో ఆమ్లాలు, యాంటీ ఆక్సిడెంట్స్ కణాలని ఆరోగ్యంగా ఉంచి చర్మం మెరిసేలా చేస్తుంది. ఇక పొడి చర్మం ఉన్నవారికి చాలా బాగా పనిచేస్తుంది. ఈ పెసల్లో ఉన్న పోషకాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. దీనిలో ఒక స్పూను లేదంటే స్పూనున్నర పెరుగు వేసి బాగా కలపాలి. పెరుగులో ఉన్న సహజ సిద్ధమైన కొవ్వులు, ప్రోటీన్లు, విటమిన్స్ ముఖానికి మంచి మాయిశ్చరైజర్గా పనిచేసి చర్మం మీద తేమ ఉండేలా చేసి చర్మం మృదువుగా ఉండేలా చేస్తుంది. అలాగే పెరుగులో ఉండే లాక్టిక్ యాసిడ్ సున్నితమైన ఎక్స్ఫోలియేట్గా పనిచేసి మృత చర్మ కణాలను తొలగించి రంధ్రాలను అన్లాక్ చేస్తుంది. ఈ ప్రక్రియ సెల్ టర్నోవర్ను పెంచి చర్మం మృదువుగా ఉండటానికి, ప్రకాశవంతమైన ఛాయతో మెరవటానికి సహాయపడుతుంది. అలాగే పెరుగులో ప్రోబయోటిక్స్ కూడా సమృద్ధిగా ఉంటాయి. ఇవి చర్మం యొక్క మైక్రోబయోమ్ను సమతుల్యం చేయడానికి సహాయపడి చర్మం ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. అలాగే పెరుగు మంటను తగ్గించడానికి, బ్రేక్అవుట్స్ నిరోధించడానికి చాలా బాగా సహాయపడుతుంది. పెరుగు పెసరపిండి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించి ఒక 5 నిమిషాలు అలా వదిలేస్తే ఆరిపోతుంది. ఆరిన తర్వాత చల్లని నీటిని జల్లుకుంటూ రబ్ చేస్తూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే ముఖ చర్మం మృత చర్మ కణాలు అన్నీ తొలగిపోయి ముఖం కాంతివంతంగా తెల్లగా మెరిసిపోతుంది. కాస్త శ్రద్ధగా ఇటువంటి చిట్కాలను మనం పాటిస్తే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. హైపర్ పిగ్మెంటేషన్, డార్క్ స్పాట్స్ వంటి సమస్యలతో చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఇది ఒక మంచి ప్యాక్ అని చెప్పవచ్చు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చికాకు తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. చర్మ సంరక్షణలో ఒక క్లెన్సర్గా కూడా సహాయపడుతుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ ప్యాక్ని ట్రై చేయండి. ఇప్పుడు చెప్పిన ఈ 2 రకాల ప్యాక్లు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మీకు ఉన్న వస్తువుల లభ్యతను బట్టి ఈ రెండింటిలో ఏ ప్యాక్ వేసుకున్నా మీకు మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ 2 ప్యాకులు మనకు వంటింట్లో సులభంగా ఉండే వస్తువులతోనే తయారు చేసినవి. వారంలో 2 సార్లు వేసుకుంటే సరిపోతుంది. ముఖం మీద ఎటువంటి మచ్చలు ఉండవు. ముఖ్యంగా పిగ్మెంటేషన్ సమస్యతో బాధపడే వారికి ఈ 2 ప్యాకులు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాస్త ఓపికగా ఈ రెండింటిలో ఏదో ఒకటి ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ముఖం అందంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కోరుకోవటంతో సరిపోకుండా మనం దాని మీద కాస్త శ్రద్ధ పెట్టి ప్రయత్నం చేస్తే అందమైన తెల్లని కాంతివంతమైన ముఖాన్ని సొంతం చేసుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ ప్యాక్లను ఉపయోగించవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.